ఒక స్టూడెంట్ మంచి అతను పెరడి చేయించడం ఏంటి మేడం ఏ కాలేజీ వాళ్ళది అతను ఎవరనుకుంటున్నావు పెద్దరాజు గారి మేనలడు నోరు ముసుకుని ఊరుకో ఏంటి నోళ్ళు తెలిసి చూస్తున్నారు గర్ల్స్ ఒక్కొక్కరు వచ్చి ఇంట్రొడక్షన్ చేసుకోండి నమస్కారం బాబు ఐఎం సుభాషిని ఎంఎస్సి పిహెచ్డి పొద్దునే ముసలి బేరం అన్నీ అయిందానివి నువ్వేం చదవడానికి చేరావే కాలేజీలో నేను స్టూడెంట్ కాదు బాబు ప్రిన్సిపాల్ ప్రిన్సిపల్ వా సరే

జాయిన్ అయ్యాను నీతోనే బోలి తప్పు తమ్ముడు ఇది కాలేజీ చదువు సంస్కారం నేర్పే గుడి గుళ్ళో గుడిసెట్టు పనులు చేయడం తప్పు కదూ బుగ్గలు పాలు కారుతున్నాయి బ్లడ్ కార్చుకోకు రెండా ఉషావా ఎలా పెడుతున్నాడు పడ్డా కొట్టుకోవడం ఎంత చెప్తడు నీకంత సరదాగా ఉంటే కాలేజీలో వద్దు నీ ఇల్లు ఎక్కడో చెప్పు ఏరియా చెప్పు సెంటర్ చెప్పు అక్కడికి వెళ్ళి తాపీగా కొట్టుకుందాం అలాంటి వాటిల్లో ఈ చెయ్యి బాగా తిరిగిందే ప్రిన్సిపల్ గారు అందరినీ క్లాసులకి తీసుకెళ్ళండి స్టూడెంట్స్ వాట్ యువర్ క్లాసెస్ నేను ఎవరు తెలుసా పెద్ద రాజు పెద్ద రాజు మేనల్ నుండి మనుషులు వాడి బ్లడ్ పంచుకు పుట్టిన వాడేవాడు వాడి ఫుడ్ తో పెరిగిన వాడేవాడు పుచ్చలు పుచ్చకాయలు గుర్తాయి అంబులెన్స్ డాక్టర్ మళ్ళీ ఏం జరిగింది బాబు ఈ రక్తాభిషేకం చూస్తే తెలియట్లేదు ఈయనే కొట్టుంటారు ప్లీజ్ డాక్టర్ ప్రాణం పోకుండా చూడండి డోంట్ వరీ ఇతన్ని బతికించే పూచి నాది వీడిని బతికించమని నేను చెప్పలేదే అటు చచ్చిపోనకూడదు ఇటు బతుకోనకూడదు చచ్చి బతుకుతూ బతికి చస్తూ చావో బతుకో తెలియకుండా రెండింటి మధ్యలో ఉండాలి ఇదేం ట్రీట్మెంట్ అయ్యా బాబు అంతే మరి వీడు చచ్చాడు అనుకోండి మీకు బ్యాడ్ నేమ్ బతికాడు అనుకోండి నాకు బ్యాడ్ నేమ్ వైద్యో నారాయణో హరి వస్తారండి మరి మొత్తానికి మన వాడితో కోర్టు పీకించి యూనిఫామ్ వేయించారు చట్టం పవర్ఫుల్లే పవర్ఫుల్ ఇవాళ సెంటర్ నుంచి మినిస్టర్ గారు వస్తున్నారు అందుకే తప్పలేదు నేను ఇక న్యూస్ చెప్తాను ఎలా షాక్ అవుతాడో చూడే గుడ్ మార్నింగ్ సార్ సార్ ఇప్పుడు నువ్వు మాట్లాడొద్దు సరే సుబ్బరోజని కొట్టింది ఎవరు తెలీదు నా మేనలోడో తెలియక కొట్టాడు కదూ పెలవక ముందు వార్నింగ్ ఇచ్చాడు తెలిసేకే ముక్కు మొఖం యాకింగ్ చేసాడు హాయ్ అల్లుడ్ లీక్ కొడితే మీరంతా చచ్చివేత వాళ్ళగా ఎందుకు రా మేము మురళికృష్ణ కోసం వైజాగ్ అంతా ఇంత ముందు ఉన్నాయా ఎక్కడికాడ దొరకలేదు అతను వైజాగ్లో దొరికే ప్రశ్నే లేదు ఏ ఏంటి ఏం చెప్పాం వీళ్ళేమో ఎరుమ మొక్కలు వేసుకుని అతని కోసం వైజాగ్ అంతా తిరుగుతున్నారు అతనేమో ఇక్కడికి వచ్చి మీ మేనలోడు ముక్కు మొఖం యాకింగ్ చేసేది ఈ వచ్చినప్పటి నుంచి చెప్దాం అనుకున్నాను మీరు మాట్లాడిస్తాగా హైదరాబాద్ ఎందుకు వచ్చాడు వాళ్ళ చెల్లెల్ని చదివించడానికి తీసుకొచ్చి మీ కాలేజీలోనే జాయిన్ చేశాడు వాళ్ళ చెల్లెల్ని పై చదువులు చదివించడానికి తీసుకొచ్చాడు మనం పైకి లేపేయడానికి వచ్చాడు తెలుగు ఎవడి ఉపరితి ఈ టెన్షన్లోనే ఉన్నాడు ఏంటిది జైలు ఇక్కడి నుంచి ముందుకెళ్తే ఆయనతో పాటు మనం కూడా జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది Stop! Oh, Stop! No. Stop! Oh, Stop! No. Stop! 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 అమ్మా కన్నయ్యా ఇంకేం కాలేదు ఇంక కాలేదు అన్నయ్యా నేను చెబుడూ జౌల్జీలో పెట్టాడు మీరండి పండగ ఏర్పాట్లు చేసుకోండి ఇంకే ఏర్పాటర్ అయ్యా పండగ మొదలే కాలేదు కానీ మొత్తం శ్రశానం అయిపోయింది అది కాదు బాబాయ్ ఏం మాట్లాడుకో ఎవడో గుండాగాడుంచి ఈ కాలనీ కాపాడమని బుద్ధి తక్కువైంది ఇక్కడ వెళ్ళచ్చు పెద్ద పెద్ద వాళ్ళతో నీకు శత్రుత్వం ఉందని నేను ఊహించలేదు మళ్ళీ ఆడ మగ చిన్న పెద్ద పిల్లమ్మ నేల లేకుండా ఎంతో ఉణికి పద్దునారో చూడు కడుపు నిండా కూడున్నా లేకపోయినా కంటారా పడుకోవటానికి కాలనీలో గూడ ఏర్పడింది నీ వల్ల అది కూడా లేకుండా పోయింది నీకోసం ఏ క్షణంలో ఎవడొచ్చి మామీ దాడి చేస్తాడో మాకు తెలియదు ఈ కాలనీలో ఉండడానికి వీలేదు వెళ్ళిపోవు మా పెళ్ళం బిడ్డలతో మేము సుఖంగా ఉండాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవు చాలేవయ్యా నిన్ను పెద్ద మనిషిని చేసి అయ్యగారు కాలనీ నీ చేతుల్లో పెడితే ఆయన వారసుడిని అవమానించి అందరి చేత నలగొట్టిస్తావా బాబాయ్ నువ్వు బాబు ఈ మురళికి ఎవరు ఎవరనుకుంటున్నారు పెద్ద ఆయనకి వారసుడు ఈ కాలనీ మొత్తానికి యజమాని తనెవరో తెలిస్తే మీరంతా దూరంగా ఉంటారని

చదువు ఎక్కడైనా చదువుకోవచ్చు అన్నయ్య మనం వెళ్ళిపోదాం ప్లీజ్ అన్నయ్య మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం వీడికి బేల్ రాదు జైలుని బాయ్ బాయ్ చెప్తాను అనుకున్నారా పెద్దిరాజు పెద్దిరాజు పెద్ద రాజు పెద్ద తెలిసిందిరా బేల్ పేపర్ తో జైలు కొడలు బట్టలు కొట్టుకొని బయటకు వచ్చాడు రా ఎవరా నాకు బెయిల్ ఆ సోమరాజు నీ సర్వీస్ నీ సబ్జెక్ట్ ని బయటికి తీసి కోర్టులో బలలో బద్దలు కొట్టి మరి ఆరోగ్యం చేసి ఉంటావు జడ్జి గుండె బెదిరి బెయిల్ ఇచ్చేసాడు అంతే కదా నో సార్ ఎస్ సార్ పాపం వీక్ డేస్ నుంచి ఈయనకి ఒకటే మోషన్స్ ఇవాళ ఇంట్లోంచి బయటికి వచ్చాడు మరి ఎవరు నా ఫ్రెండ్ పాలకొండ రాయుడు మన పొత్తినంతా ఉపయోగించి ఉంటాడు మీరు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వారు ఫోన్ ఎత్తట్లేదు మీ ఫ్రెండ్ మరి ఎవరు ఎమ్మెల్యేనా కాదు ఎంపీనా కానీ కాదు మినిస్టరా అస్సలు కాదు మరి నాకు దేవుడు అక్కడ ఉన్నాడు అన్నం పెట్టుకోండి అదండి మ్యాటర్ అక్కడ అందుకే మేము సైలెంట్ ఇక్కడ నీకు బయలిపించింది పిలిచింది గుళ్ళో దేవుడు కాదురా నీ గుండెల్లో కూర్చున్న యముడు అవునండి మీరు ఆయనకి చాలా రుణపడి ఉండాలి నమస్కారం బాబు జైల్లో ఉండే నన్ను చంపించాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేసావు కదరా నువ్వు ఒక్కడా నేను ఇక్కడ ఎందుకురా ఈ చావు కబడీలు పసలేదు ఫేస్ టు ఫేస్ హ్యాండ్ టు హ్యాండ్ డేర్ టు డేర్ డైరెక్ట్ గా ఇక్కడే డిసైడ్ చేసుకుందాం నీ కళేఛాయ ఏంటో చూడాలనే జైలు దర్వాజాలు తెరిపించి నిన్ను బయటికి రప్పించా రాంట్రా గుడ్లబించి చూస్తున్నావు దమ్ము తమ్ము ధైర్యం ఉంటే రా గంటల్లో నిన్ను నిన్ను ఏ ఉడకబడతాల్లో ఎదురుగా మనిషిని పెట్టుకుని గడువు అడుగుతున్నావు నువ్వే మగాడివిరా నీ ఇరవై నాలుగు గంటలు టైం అడుగుతున్నావు నవరాత్రులు ఈ రోజే మొదలవుతున్నాయి ఈ తొమ్మిది రోజులు నీకు గడుమిస్తున్నా ఈ తొమ్మిది రోజులు ఎన్ని అవతారాలు ఎత్తుతావో ఎత్తు నువ్వు కంసుడిపై వస్తే కృష్ణుడిని కంఠం కోసేస్తా రావణుడిపై వస్తే రాముణ్ణి పతితలతాని కసిపుడిపై వస్తే ఉగ్ర నరసింహుడి పేగులు తెంచి రుద్రవేణ వాయిస్తా ఈ లోగా నా వాళ్ళ మీద నీ కంటి చూపు కాదు కదా కంటి పాప నీడబడినా నీ అబ్బా నరకడం మొదలు పెడితే ఏముక ఎవరితో తెలుసుకోవడానికి వారం పట్టుద్ది ఏంటంటే ఆయన చెప్పిన డైలాగులకి నా ప్లేస్ లో ఎవడన్నా ఎలాగ చేస్తాడు మీ ప్లేస్ లో ఉన్నవాడా ఇన్న ఏం చేయాలో చేయండి మార్నింగ్ సార్ మార్నింగ్ నా కాలేజీలో నా శత్రుశానికి సీట్ ఇస్తావా അതിనికి మీకు ఏదో లింక్ ఉందంటే ఒరే చల్లకడా కాలేజీలో ఉంది నేను లేకుండా ఎక్కడికి పంపించొద్దని చెప్పానా నేను వద్దన్నాను కానీ ఎగ్జామ్స్ ఉన్న అర్జెంట్ అని బతువులు అడితే నేనే తీసుకెళ్లి దింపొచ్చాను నిన్ను ఎక్కడికి పోతావే నీ అన్న నీ మీద కంటి పాప నీడ కూడా పడకూడదన్నాడే కట్టి ఏటు పడుద్ది ఏం పీకుతాడో పీకమనో ఎందుకు అంత తొందర పారిపోవాలని ట్రై చేస్తుంది కదా పో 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 ఎవడో సిటీలో హడావిడి చేస్తున్నాడు కంట్రోల్ చేయమని పై నుంచి ఆర్డర్స్ వచ్చాయి నీ గురించా సార్ మాట్లాడడానికి టైం లేదు సార్ అర్జెంట్ వెళ్ళాలి ప్లీజ్ ఏంట్రా అంత బిజీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు సార్ నా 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 చెల్లి ప్రమాదంలో ఉంది సార్ ఏంట్రా ఏంట్రా ఏమైందిరా పెళ్ళం వస్తానండి కబురు చేసిందా కళ్ళలోకి వచ్చిందా నువ్వు బంగారం లేదు నాకు ఓడిపోయి నేను ఏడిస్తుంటే మధ్యలో బోర్డు కోడి పెనందుకు మనిషి పేరు తిడుతుంది అది మామూలు కోడి అనుకుంటున్నా వేటి నేను మా ఆవిడే కలిసి ఉండడానికి ఆ కోడే కారణం విడిపోవడానికి అదే కారణం అరే కాపురం చేసింది నువ్వా కోడే గద్దొచ్చే కోడి పిల్ల గద్దొచ్చే కోడి పిల్ల గద్ద వచ్చే కోడి పిల్ల ఏంటి బాబు నువ్వు అనేది నా కోడిని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి ఇక్కడెక్కడో కోడి సౌండ్ వినిపిస్తుంది కోడి కూడా కనపడుద్ది ఆహా ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా మేక పిల్ల గొర్రె పిల్ల పోయినా పంది పిల్ల పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా మరి రూల్స్ పెట్టింది కదా ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి ఇందాకటి నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు కోడ ఎక్కడికి వెళ్తుంది ఎక్కడ మాయమై ఉంటుంది వెళ్ళి ఎత్తుకోండి సిస్టర్ కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చోండి పద ఇంటి కూడా రెడీ అదండి మ్యాటర్ వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ ఈవిడేమో ఇక్కడే సెటిలింగ్ మీరేమో మీ కోడి పోయిందని క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు

ఏంటి సిస్టర్ దగ్గర టెన్షన్ పడిపోతున్నావు కొంప తీసి కోని బొట్టలో నొక్కేవా అవును రా వెదవా మాట తెలియకుండా ఓ రక్షణ చేస్తావేంటి వాడి కింద ఉండంటది చూడమ్మా ఎవరం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి నిలుపుకోరాదమ్మా ఏంట్రా ఒంగోలులోనే భయం లేకుండా దాన్ని లేచి అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను మీరు బట్టే మేము పెడతాం ఏంటి కనుగొడతామండి కనుకొడుతుందయ ఏ నేను కనుకొట్టిట్లా కంట్లో నడిసిపెడి నడుసో కూర్చో ఆ వెళ్ళి మీ పన్నులు చూసుకుంటా మరే వెళ్ళే దుక్కు ఎడ ఏ ఎంతవరకు కూర్చోబడి ఎత్తకమంటే పాము ఉంటేనే కాని కోడి బయటికి రాదే ఆ ఏంటి శీతాకాలం కోడి పెట్ట కదా చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడ నిచ్చ తప్ప అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా ఇంకోసారి ఇలా చేస్తే ఆయ్ పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నావు అయ్యా మురళీ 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 ఆ ఏంటి మీ చెల్లెలు చెప్పించింది ఏ కాలేజీ ఇవ్వ తెలుసు నాకు తెలియకపోవడం ఏంటి పెద్దరోజు కాలేజీ విద్దిరాోజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పద కాఫీ తాగుతాం నువ్వు ఉండమయ్య స్వామి ఇదిగో మురళి ఆ పెద్దరావు సంగతి పూర్తిగా తెలియక నువ్వు విదులుతున్నావు అసలు నీకు ఏమే ఏంట్రా అంటే అన్నా నువ్వు ఎవడంటాడు ఈ రెడీమేడ్ షాపులు పెట్టిన దగ్గర నుంచి నా బిజినెస్ బాగా పడిపోయింది షాక్ లో ఉన్నాను బెడ్ ఎలాగూ లేదు కనీసం ఫుడ్ అయినా లేకుండా చేయమంటావు నిశ్చితార్థం రోజు నీకు ఇచ్చిన ఉంగరం నాకు ఇచ్చేవే అమ్ముకుని అన్నం అంటాను చాలా రోజులైంది కదా బాగా వేడి చేసింది ఒక్కసారి చెప్పుదా కొడతాను మళ్ళీ ఉంగర గింగర అన్నావో ఏంట కిచెక్ నీ దగ్గర ఎలాగైనా ఆ ఉంగరాన్ని నేను కిచెక్ చేస్తానే పోవే డఫా పోరా కుఫా ఏ అనార్కలి హౌ డు యు డు ఫైన్ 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 ఎక్కడికి బయలుదేరా కొత్త డ్రెస్ పర్చేస్ చేయడానికి షాపింగ్ వెళ్తున్నాను ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది ఆహా థాంక్యూ నో మెన్షన్ బై బై ఇక్కడ పడుండు కేటీ కాలనీలో ఉన్న మగాళ్ళందరినీ వరుస పెట్టి కొడుతున్నాడు అసలు దొంగతనం ఎలా చెబుద్ధేంద్ర బ్రహ్మం నేను ఎప్పుడు దొంగతనం చేశాను మర్యాదగా అమ్మాయి ఉంగరం ఇచ్చాయి ఇచ్చా నేను ఆగండి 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 ఏమిటి రగడా ఎందుకు ఈ జగడ ఉంగరం కొట్టేసి ఏమి తెలియనట్టు చూస్తున్నాడు చూడండి రై అనుభవంతో చెప్తున్నాను ఆడదాని వస్తువు కాదు చేసినాడు జీవితంలో బాగుపడలేదు కొంచెం మూస్తావా ఏంటయ్యా ఉంగరం కొట్టడం తప్పు కదా సిగ్గులేదా ఇచ్చే ఇవ్వడానికి ఉంగరం ఆయన దగ్గర ఉంటాయిగా పాపం నీ ఉంగరం ఎక్కడుందో తీసివనా మీకు దండం పెడతాను సార్

కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకూడదు నీ ఉంగరం దొరికిందిగా ఓ సమయానికి వచ్చి దేవుడు లాంటి మనిషిని కాపాడే బాబు ఆగరా ఇంతకే ఆ ఉంగరం ఎక్కడి నుండి తీసుకు ఏమిటి పాపలో ఏమిటి దులుపుకుంటున్నావు ఉక్కపోసి దులుపుకో ఇవాళ మంది బ్యాడ్ లక్ సిస్టర్ అవును నా జాకెట్ లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చిందిరా నీకు తెలియకుండానే జరిగిందంటవా అబ్బా పోదా నా జాకెట్ లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చింది కర్మ ఎరా మురళీ కృష్ణ దొరికాడా లేదన్నయ్య వాడి కోసమే టేక కళ్ళతో వెతుకుతున్నా ఒరే ఒరే నా పాద అర్థం చేసుకుంటారా పేరుకి పేరు పలుకుబడికి పలుకుబడి వేళ కోట్ల ఆస్తిలుండి కూడా ఈ చేలోనే మగిపోతున్నాను రా ఈ చేలోనే నువ్వు నలిగిపోతున్నావో మాకు తెలుసు అన్నయ్య తెలిసి ఏం పిక్కారా నేనేం తప్పించి వాడిని పోతున్నాను మీకు తెలియదు లాయర్ గారు పేరుకు ముగ్గురు తమ్ముడు ఉన్నారు వేస్ట్ లాయర్ గారు బెస్ట్ మళ్ళీ వస్తే వాడు డెడ్ బాడీతోనే వస్తా అదే అదే మాటి మీద ఉండండి అదే పద్ధతులతో ఉండండి అదే రేపు చెల్లి బర్త్డే